Hi friends, welcome to our channel. Friends, AP work from home జాబ్స్కి సంబంధించి స్టూడెంట్స్కి సంబంధించి రేపటి నుంచి అంటే రేపు సోమవారం నుంచి కూడా ఎగ్జామ్స్ అనేది జరుగుతాయి. వారికి సంబంధించి అంటే ఎవరికైతే ఇంకా ఎగ్జామ్ స్లాట్ రాలేదో వారికి ఎగ్జామ్ స్లాట్స్ అనేవి వస్తున్నాయి. ఒకసారి చూడండి, ఒక పర్సన్కి 24th exam slot అనేది రావడం జరిగింది. సో ఈ విధంగా మీకు కూడా మీ యొక్క ఎగ్జామ్ స్లాట్ ఎప్పుడు అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు మెయిల్, వాట్సాప్, అదేవిధంగా నార్మల్ మెసేజ్ కూడా చెక్ చేసుకోండి. మెయిల్ చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనేది మీకు మెయిల్ త్రూ అలర్ట్ చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాట్సాప్ కూడా వస్తున్నాయి, ఒకసారి గమనించండి. ఓకేనా? ఇక ఆ ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతున్నారు అనేది మనకి డిసెంబర్ 2 నుంచి డైలీ అప్డేట్స్ అందిస్తూ మన ఛానల్లో ప్రతిరోజు వీడియో అనేది అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. అయితే మనకి డిసెంబర్ 2 నుంచి నిన్నటి వరకు, ఏది శనివారం వరకు ఎగ్జామ్లో అసలు ఫర్ ఎగ్జాంపుల్ సైకోమెట్రిక్ తీసుకుంటే సైకోమెట్రిక్లో ఏ టాపిక్స్ మీద ప్రశ్నలు అడుగుతున్నారు, ఓకేనా, యాజ్ it ఈజ్గా A type of questions వస్తున్నాయి. అదేవిధంగా ఇంకా నేను స్టార్టింగ్లో ఒక వీడియో చేశాను, అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ అని. కొంతమంది కామెంట్ సెక్షన్లో ఇంగ్లీషు మీరు అనుకున్నట్లు టాపిక్ లేదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చేశారు. కానీ రీసెంట్గా చూసుకుంటే ఇంగ్లీష్లో కూడా ఎగ్జామ్స్లో అడుగుతున్నారు. ఇంగ్లీష్ టాపిక్ నుంచి కూడా ఎగ్జామ్స్లో వస్తున్నాయి. లాస్ట్ వీక్లో పోయినటువంటి వారం మొత్తంలో ఎగ్జామ్లో ప్రతి ఎగ్జామ్లో maximum to maximum English questions కూడా వచ్చాయి. ఓకేనా? అవి ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయి, నెక్స్ట్ మీకు కూడా ఏ టైప్ ఆఫ్ వచ్చే అవకాశం ఉంది, వాటిని కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అర్థమెటిక్, రీజనింగ్ నుంచి కూడా ఎక్కువ ఏ టాపిక్స్ నుంచి ఏ క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఎవరికైతే ఎగ్జామ్ ఉందో, ఇంకా ఎవరికైతే ఎగ్జామ్ షెడ్యూల్ రాలేదో వాళ్ళకి, ఎగ్జామ్ ఉన్నవారికి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఇంకా లైక్ చేయనట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. ఎంతమందికి అయితే ఎగ్జామ్ ఉందో వారందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద కనపడుతున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాను. అక్కడ ఆల్రెడీ ఇంతవరకు రాసినటువంటి స్టూడెంట్స్కి సంబంధించి daily A type of questions వస్తాయో అనాలిసిస్ చేసి వాటికి సంబంధించి కొన్ని క్విజ్ రూపంలో అంటే కొన్ని క్వశ్చన్స్ మీకు అందించడం జరిగింది టెలిగ్రామ్ గ్రూప్లో. అవి మీకు రివిజన్ అవుతాయి. కాబట్టి ఇంకా ఎవరైనా జాయిన్ అయినట్లయితే వెంటనే జాయిన్ అవ్వండి. ఇక ప్రతి క్వశ్చన్ క్లియర్ కట్గా చెప్తాను. ఏ టాపిక్స్ నుంచి ఎక్కువగా క్వశ్చన్స్ వస్తున్నాయో కూడా క్లియర్ కట్గా మీకు చెప్తాను.
ఇక ఎవ్రీ క్వశ్చన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను. AP work from home most important MCQs. First question చూసుకున్నట్లయితే, a worker completes 30 task in one day. One డేలో 30 టాస్క్లు కంప్లీట్ చేస్తారు. అయితే the target is 40 task. ఓకేనా? పర్ డే ఒక రోజులో 40 టాస్కులు టార్గెట్ అయితే 30 టాస్కులే కంప్లీట్ చేస్తున్నారు. అయితే ఈ 30 టాస్కులకు సంబంధించినటువంటి పర్సంటేజ్ కనుక్కోమన్నారు. అంటే what is the workers performance percentage with respect to the target. Target ఎంత? 40. ఓకేనా? దీన్ని ఎలా చేయాలంటే మనకి అతను చేసే టాస్క్లన్నీ 30. So 30 divided by total target అంతా 40 ఇంటూ 100 వేస్తే వస్తుంది సొల్యూషన్. 0 0 క్యాన్సిల్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 0 ఉంచుకోండి, 0 0 క్యాన్సిల్. ఇక్కడ 3/4 అంటే 3/4 ఇంటూ 100 కదా, అంటే ఏంటి వన్స్ 25, 3 ఇంటూ 25 ఎంత? 75%. Answer 75%. Option C correct answer. ఈ విధంగా ఆన్సర్ అనేది చేయాలి. Next question, in a support team the ratio of email tickets to chat tickets handled in a day is 3:5. ఓకేనా? ఈమెయిల్ టికెట్స్ ఇచ్చారు, చాట్ టికెట్స్. ఓకేనా? కన్ఫామ్ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. Email tickets to chat tickets వాటి యొక్క రేషియో ఇచ్చారు. అయితే మనకి ఇక్కడ క్వశ్చన్ చూడండి, ఇక్కడ 120 చాట్ టికెట్స్ ఇచ్చేశారు. రేషియో ఎంత ఇచ్చారు ఇక్కడ? Chat tickets 5, 3:5 అంటే నేనేం చెప్పాను, 3x 5xగా తీసుకోవాలి. ఓకేనా? అంటే మనకి 5x is ఎంత? 120 అనమాట. వేరే ఎక్స్ ఎంత? ఓకేనా? వన్స్ ఇక్కడ 2 ఇక్కడ 4, వేరే x equal to 24, x value ఎంత? 24. ఇప్పుడు మనకేమన్నారు, how many email tickets. Email tickets అంటే ఏంటి? 3x కదా. 3x ఎంత? 3 ఇంటూ ఎంత? 24. 3 2 జా 6, 3 4 జా 12, ఎంత? 72. ఆప్షన్ 72 ఆన్సర్ అంది option C. Option C correct answer. Next question, మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Next question, a data entry operator can finish a project in 10 days if working alone. Another operator can finish the same project. ఇక్కడ చూడండి, ప్రాజెక్ట్ అనేది సేమే. ఫస్ట్ పర్సన్ ఏ అనే పర్సన్ 10 డేస్లో చేస్తే ఎనదర్ ఇంకొక వేరే వ్యక్తి 15 రోజుల్లో ఆ వర్క్ని కంప్లీట్ చేస్తున్నారు. అయితే వాళ్ళు ఎవరైతే 10 డేస్లో చేసేటటువంటి పర్సను, 15 డేస్లో చేసేటటువంటి పర్సన్, వీళ్ళిద్దరు కలిసి ఎన్ని రోజుల్లో చేస్తారని క్వశ్చన్. ఓకేనా? టుగెదర్ అంటే దీనికి సింపుల్ ఫార్మా ఏంటంటే ఫస్ట్ ఇచ్చిన అతన్ని ఏ అనుకోవాలి, సెకండ్ కంప్లీట్ చేసినటువంటి వ్యక్తిని బి అనుకోండి. A into B by A plus B వేస్తే మీకు ఎన్ని రోజులు ఇద్దరు కలిసి చేస్తారో వచ్చేస్తుంది. ఏ ఎంత? ఏ ఇంటూ బి అంటే ఏ ఎంత? 10 ఇంటూ బి అంటే 15.
A into B by A plus B అన్న 10 + 15 25. ఓకేనా? 5 మూళ్ళు 5 ఐదులు, 5 ఒకట్లు 5 రెండ్లు, 2 మూళ్ళు 6. Option B correct answer. ఓకేనా? Next question, the number of calls handled by an employee in 4 consecutive hours is 18, 22, 20 and 24. What is the average number of calls per hour? ఓకేనా? మనకి 4 నెంబర్స్ ఇచ్చారు, యావరేజ్ కనుక్కోమన్నారు. యావరేజ్ ఫార్ములా ఏంటి? టోటల్ని సమ్ చేసి నెంబర్ ఆఫ్ ఎన్ని ఉన్నాయో వాటిని బై 4 వేయాలి. ఓకేనా? చూసుకుంటే 18, 22, 20, 24 కదా. 18 ఒక 22 ఎంత? 40, 40 ఒక 20 60, 60 ఒక 24 84. సో 84 1 2 3 4 కాబట్టి by 4 ones, so twos 1 21. Option B is the correct answer. Next question, a freelancer buys a software tools for 1600 and sales it another team for 1840. What is the profit percentage? ఓకేనా? 1600 రూపాయలది, ఓకేనా, సాఫ్ట్వేర్ టూల్స్ 1600 పెట్టి కొని వాటిని 1840 రూపాయలకి అమ్మారు. అప్పుడు మనకు ప్రాఫిట్ అంతా 240 వస్తుంది. 240ని పర్సంటేజ్లో చూపించాలి. సో 240 240 డివైడెడ్ బై 1600 కదా CP into 100, 2 zeros 2 zeros cancel, 8 2 జా 8 3 జా, పక్కన 0 ఉంది కాబట్టి 0, ones 15. So 15% option C correct answer. Next question, find the missing number in the series. Series సంబంధించి క్వశ్చన్ రీజనింగ్ 5 10 20 30 డిఫరెన్స్ ఎంత? 5. దీని డిఫరెన్స్ ఎంత? 10. దీని డిఫరెన్స్ ఎంత? 20. మీరు ఇక్కడ గమనిస్తే 5 10 20 అంటే 5 డబుల్ అయితే 10, 10 డబుల్ అయితే 20, 20 డబుల్ అయితే 40, 40 plus 40 80. Answer is option D correct answer. Next question, in a certain code language work is written as ZRUN. ఓకేనా? అయితే కాలు ఏ విధంగా రాస్తారు? వర్క్ అంటే ఏంటి? కోడింగ్ డీకోడింగ్ సంబంధించి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, ఈ క్వశ్చన్స్ ఈజీగా చేస్తారు. డబ్ల్యూ అంటే ఏంటి? దాని కోడ్ 23. ఇక్కడ జెడ్ అంటే ఏంటి? దాని కోడ్ 26. 23 ప్లస్ 3 చేస్తే కదా 26 వచ్చేది, అంటే +3. నెక్స్ట్ ఓ అంటే 15, ఇక్కడ ఆర్ అంటే 18, అంటే +3 చేస్తే కదా 18 వచ్చేది. అంటే ప్రతి నెంబర్ మీరు గమనిస్తే 6 18 U 21 plus ప్రతి నెంబర్కి +3 యాడ్ అవుతుంది. ఆ విధంగా యాడ్ చేస్తే ఈ నెంబర్ వచ్చింది, ఈ యొక్క వార్డ్ వచ్చింది. అదేవిధంగా దీనికి కూడా ప్రతి సికి ఏకి ఎల్కి ఎల్కి +3 యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. సికి +3 యాడ్ చేస్తే 6 అంటే ఎఫ్. ఎఫ్ ఎన్ని ఉన్నాయి? మొత్తం ఎఫ్ ఉంది. ఏకి +3 యాడ్ చేస్తే 4 అంటే డి. రెండు ఆప్షన్స్ ఉన్నాయి, రెండు ఎలిమినేట్ అయిపోయినాయి. ఎల్కి +3 యాడ్ చేస్తే 15, O O O O first option correct answer.
Next question, Riya says, Riya చెప్తుంది, the man in the photo, ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి is the only son of my mother's father. మా అమ్మగారి యొక్క, రియా అనే ఆమె చెప్తుంది, మా అమ్మగారి యొక్క ఫాదర్కి కొడుకు అంట. ఎవరు? ఫోటోలో ఉన్న వ్యక్తి. అయితే how is the man in the photo related to Riya? రియాకి అతను ఏమవుతారు? మదర్స్ ఫాదర్ అంటే మా అమ్మగారి యొక్క నాన్నగారి యొక్క కొడుకు, అంటే మా అమ్మగారి యొక్క తమ్ముడు అన్న అవుతారు. అంటే ఈ రియా వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదా, వాళ్ళ యొక్క అన్నో తమ్ముడు అవుతారు. అంటే రియాకి ఏమవుతారు? అంకుల్ అవుతారు. ఓకేనా. Next, a person starts from point A. Okay, a person starts from the point A and walks 4 kilometers towards the east. ఓకేనా, ఈస్ట్ 4 కిలోమీటర్స్ వెళ్ళారు. ఓకే, ఈస్ట్ అటు ఇటు 4 కిలోమీటర్స్ వెళ్ళారు. అండ్ రైట్ తిరిగారు, 3 కిలోమీటర్స్ నడిచారు. తర్వాత again he turns right and walks 4 kilometers. మరలా రైట్ తిరిగి 4 కిలోమీటర్స్ వచ్చారు. How far and in which direction is the from point A? Point A ఇది కదా, ఇక్కడ నుంచి చూస్తే ఏ డైరెక్షన్లో ఉన్నాడు? ఇటు సైడ్ చూసుకుంటే సౌత్ ప్లస్ ఎంత డిస్టెన్స్, ఇక్కడ 3 ఉంది కాబట్టి ఇది 3 kilometers south, 3 kilometers south. Option A correct answer. 10th question, choose the odd one out. ఓకేనా, మండే, వెడ్నెస్డే, సండే, ఫ్రైడే, వీటిలో ఒకటి డిఫరెంట్గా ఉంది, అది మీరు ఆన్సర్ చేయాలి. ఏంటది? మనకి మండే కానీ వెడ్నెస్డే కానీ ఫ్రైడే కానీ ఇవన్నీ వర్కింగ్ డేస్. సండే అంటే ఏంటి? మనకి హాలిడే, అది ఆన్సర్. నెక్స్ట్ ఇది ఇంగ్లీష్ క్వశ్చన్. ఇంగ్లీష్ క్వశ్చన్స్ ఇలాగా ఒక సెంటెన్స్ ఇచ్చి ఒక డాష్ ఇచ్చి దాంట్లో ఆన్సర్ చేయమని ఫిల్ ఇన్ the blanks అనేది ఇస్తున్నారు. మీరు ఒకసారి చూసుకోండి. ఓకేనా. Working from home requires strong time management skills dash you must finish your task before the deadline. ఓకేనా. స్కిల్స్ ఇక్కడ చూస్తే management skills because you must finish your task before the deadline. Option A correct answer. Online meetings are successfully only when all team members dash clearly and listen carefully. కంప్లైనా, కమ్యూనికేటా, ఇగ్నోరా, ఆర్గ్యూవా? Communicate. All team members communicate clearly and listen carefully. Option B correct answer. Next 4 parts of a sentence. ఒక 4 పార్ట్స్ ఇస్తారు, వాటన్నిటిని కలిపి ఒక సింగిల్ పార్ట్గా చేసి కింద ఆప్షన్స్ లేదో కరెక్ట్ మీరు చేయాలి. అంటే జంబుల్డ్ సెంటెన్స్ అనేది ఇస్తున్నారు, ఇవి కూడా ఒకసారి చూసుకోండి.
మీకు ఇక్కడ చూస్తే నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. To complete their tasks on time, employees must plan their work properly in any work from home job and avoid unnecessary distractions. ఇక్కడ చూస్తే ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ దీనికి RQPS. First R, in any work from home job employees must plan their work properly to complete their task on time and avoid unnecessary distractions. ఓకేనా, అది ఆన్సర్. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అలాంటి క్వశ్చనే. ఈ క్వశ్చన్కి ఆన్సర్ కూడా SQRP. ఓకేనా, SQRP. S ఏంటి? In online support jobs most customers problems and can be solved quickly with clear and polite communication. ఓకేనా, అది దాని ఆన్సర్ SQRP. Next question, ఇవి సైకోమెట్రిక్ సంబంధించి మీరు గమనిస్తే సైకోమెట్రిక్లో ఎక్కువగా ఏ టాపిక్స్ నుంచి వస్తున్నాయి అనేది క్లియర్ కట్గా నిన్నటి రోజు శనివారం వరకు జరిగినటువంటి ఎగ్జామ్స్లో నేను చెప్పేటటువంటి టాపిక్స్ అన్నీ ఎగ్జామ్ రాయబోయే వాళ్ళు కంపల్సరీగా ఒకసారి రివిజన్ చేసుకోవడం మంచిది. ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్సే వాటి మీదే క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. ఓకేనా, టీం వర్క్ మీద ఒకటి మీరు చూసుకోండి. Team work, honesty, time management, అదేవిధంగా కస్టమర్ హ్యాండ్లింగ్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి సైకోమెట్రిక్లో. కమ్యూనికేషన్ సంబంధించి వస్తున్నాయి. అదేవిధంగా రెస్పాన్సిబిలిటీస్ సంబంధించి అడాప్టబిలిటీ, రెస్పాన్సిబిలిటీస్ అండ్ అడాప్టబిలిటీకి సంబంధించి కూడా క్వశ్చన్స్ అనేది వస్తున్నాయి. ఒకసారి నేను చెప్పినటువంటి అన్నీ ఒకసారి మరలా స్కిప్ బ్యాక్ సైడ్కి వచ్చి ఒక 10 సెకండ్స్ బ్యాక్ వచ్చి మరలా చూసుకొని ఆపుకొని ఒకసారి ఇవన్నీ నోట్స్లో రాసుకోండి చెప్పినటువంటి టాపిక్స్. ఒకసారి వీటి మీద మీరు కొంచెం ప్రిపేర్ అయితే వీటికి ఆన్సర్స్ అనేది ఈజీగా చేస్తారు. వీటికి సంబంధించి కూడా నేను క్వశ్చన్స్ ఇప్పుడు ఈ వీడియోలో ఇచ్చాను. ఒక్కొక్క క్వశ్చన్ చూడండి. Which behaviour best shows integrity in a work from home job? ఓకేనా, ఏ బిహేవియర్ బెస్ట్ షో ఇంటిగ్రిటీకి సంబంధించి మనకు చూసుకుంటే honestly reporting issues even if they are your fault. ఓకేనా, option B correct answer, honestly reporting issues అనమాట. Next one, time management mainly means. Time management దాని మీనింగ్ ఏంటి? మెయిన్లీ మనకి ప్లానింగ్ ఉంటుంది and completing tasks within the deadline. వాళ్ళు ఇచ్చినటువంటి డెడ్ లైన్లో టాస్క్స్ కంప్లీట్ చేసుకోవాలి. ఒక ప్లాన్ అనేది మనం దానికి వేసుకోవడం మంచిది. Which action shows good team work in an online project? ఓకేనా, గుడ్ టీమ్ వర్క్ అని ఆన్లైన్ ప్రాజెక్ట్ సంబంధించి which action shows good team work in an online project, దానికి సంబంధించి Sharing progress updates and helping teammates when needed. Option B correct answer. A customer is angry and sends a rude message. Customer కోప్పడి రూడ్ మెసేజ్ సెండ్ చేశారు. What is the most professional response? Mainly ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ కంపల్సరీగా ఉంటుంది. దీనికి మీరు ఈజీగా మీరు ఆప్షన్స్లో చూడగానే పొలైట్లీ, ఓకేనా, reply politely, apologies for the issue and give a clean clear solution. ఓకేనా, option C correct answer. In psychometric test adaptability mainly refers to, adaptability mainly refers to ఏంటి? Adjusting to new tools, timings or processing smoothly. Option C correct answer. Which option best shows accountability? అకౌంటబిలిటీకి A option best? ఇక్కడ కింద ఇచ్చినటువంటి వాటిలో యాక్సెప్టింగ్ మిస్టేక్స్, మిస్టేక్స్ని యాక్సెప్ట్ చేయాలి మనం చేసినటువంటి మిస్టేక్స్ని, and trying to correct them quickly, తొందరగా వాటిని కరెక్ట్ చేసుకోవాలి. అది అకౌంటబిలిటీకి సంబంధించినటువంటి బెస్ట్ షోస్, ఓకేనా, option. Next, in a remote job effective communication mainly means ఏంటి? Writing clear simple messages and listening carefully to others. Option C correct answer. Your team leader gives you feedback on your work. Me work మీద మీ టీమ్ లీడరు ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చారు. A positive professional response is, positive professional response ఏది? లిజనింగ్ కేర్ఫుల్లీ, ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడు శ్రద్ధగా వినాలి, అండ్ ఇంప్రూవింగ్ your work, మీ వర్క్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. Which quality is most important for confidential data handling in work from home jobs? ఓకేనా, which quality is most important? ఏంటి quality? Confidentiality and trustworthiness, ఇది మనకి మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా, option C correct answer. Next final question చూసినట్లయితే, a proactive employee is the one who, ఎవరు మనకి takes initiative, identifies issues early and suggests solutions. ఓకేనా, సజెస్ట్ చేయాలి, సొల్యూషన్స్ సజెస్ట్ చేసేవాళ్ళు, ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిని ఎర్లీగా ఐడెంటిఫై చేసేవాళ్ళు. ఓకేనా, సో వాళ్ళని ప్రో యాక్టివ్ ఎంప్లాయ్ అని అంటారు. ఓకేనా, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి, అంటే రేపటి నుంచి రాయబోయే వాళ్ళ కోసం ఈ వీడియోని చేయడం జరిగింది. సో ఈ వీడియో కంపల్సరీగా మీకైతే యూజ్ అవుతుంది. ఈ వీడియోని లైక్ చేయనట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాంపిటేటివ్ స్టూడెంట్స్ సంబంధించి కూడా అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి క్వశ్చన్స్ కూడా మన ఛానల్ అప్లోడ్ చేస్తాను, జీకేకి సంబంధించి కూడా. సో మన ఛానల్లో రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ ఉన్నట్లయితే వెంటనే జాయిన్ అవ్వండి. Thanks for watching.